Praise lord. అందరికీ వందనాలు. కీర్తన నూట నలభై ఆరు, మరి మూడో వచనము, నాలుగో వచనము, ఐదో వచనం. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలవుదురు పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. తర్వాత ఆరో వచనంలో ఆయన ఎన్నడను మాట తప్పని వాడు. కాబట్టి ఈ లోకంలో మనము రాజులను ఆశ్రయించట కంటే, మరి మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను నమ్ముకుంట కంటే, మనుషులను నమ్ముకుంట కంటే, మరి స్నేహితులను, బంధువులను మరి వారి నమ్ముకోవట కంటే మరి దేవుని నమ్ముకోవడము మనకు ఎంతో మంచిది. కాబట్టి ఏంటంటే ఆయన మాట తప్పని వాడు. మనుషులందరూ కూడా మాట తప్పేవారుగా ఉన్నారు. దేవుడైతే మాట తప్పని వాడు. రాజులు, అధికారులు, మనుషులు వారి సంకల్పములు స్వల్పమైనవి, వారు కొంతకాలమే. మరి అంతేకాకుండా వారు మంటిపాలయ్యేవారు. వారి ఆలోచనలు, వారి సహాయము శాశ్వతమైనది కాదు. మరి కాబట్టి రాజుల ద్వారా, నరుల ద్వారా రక్షణ కలగదు. అంతేకాకుండా వారి ప్రాణము వెడలిపోను, వారి మంటి పాలగుదురు. కాబట్టి వాళ్ళు కూడా మరి నిమిత్త మాత్రులే. కాబట్టి మరి వారి సంకల్పములు శాశ్వతమైనవి కావు, వారి సంకల్పములు మరి స్థిరమైనవి కావు. కాబట్టి ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. కాబట్టి మనం దేవుని మీద ఆశ పట్టుకు పెట్టుకున్నప్పుడు మనము ధన్యులం. ఎందుకంటే మరి ఆయన మన ఆశని సఫలం చేసే దేవుడు. ఎవడు ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడవునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు, బాధపరచబడు వారికి న్యాయం తీర్చువాడు, ఆకలి కొన్న వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, గుడ్డి వారికి కన్నులు తెరవజేయువాడు, కృంగిన వారిని లేవనెత్తువాడు. కాబట్టి మరి మనం మనకు మరి యాకోబు దేవుడు సహాయకుడిగా ఉండాల. ఆయన సహాయము మరి ఎన్నటికీ ఉంటుంది. ఆయన నిత్యాశ్రయ దుర్గము. కాబట్టి ఆయన మనకు సహాయకుడిగా ఉంటే మనము అన్ని విషయాల్లో మేలు పొందుతాం. ఆయన సహాయం కావాలా.
కాబట్టి దావీదు అంటాడు, మరి నేను దేవుని సహాయం వల్ల మరి విజయాన్ని పొందుతాను, ప్రాకారముల్ని దాటుతాను. ఆ కాబట్టి మరి దేవుడు సహాయము మనకు కావాలా, దేవుడు సహాయం కావాలా. కాబట్టి యాకోబుకు దేవుడే సహాయకుడిగా ఉన్నాడు. యాకోబు దేవుని మీదనే ఆశ పెట్టుకున్నాడు. కాబట్టి యాకోబు తన జీవితంలో దేవుడు సహాయకుడిగా ఉండడం ద్వారా, దేవుని మీదనే ఆశ పెట్టుకోవడం ద్వారా యాకోబు ఎంతగానో దీవించబడుతూ వచ్చినాడు. యాకోబును ఇజ్రాయేలుగా మారుస్తూ వచ్చినాడు. అంతేకాకుండా యాకోబు సంతానాన్ని ఐగుప్తులో కష్టకాలంలో, కరువు కాలంలో రామసేస్ అనే పట్టణాన్ని దేవుడు మరి యోసేపు ద్వారా ఇస్తూ వచ్చినాడు. కష్టకాలంలో దేవుడు వారికి ఆగా మరి క్షామకాలంలో, కరువు కాలంలో రామసేస్ అనే పట్టణాన్ని ఇచ్చి అక్కడ వారిని పోషిస్తూ వచ్చినాడు. తర్వాత యాకోబు సంతానాన్ని మరి దేవుడు రామసేస్ అనే పట్టణాన్ని ఇవ్వడం కాకుండా మరి కనాను దేశాన్ని కూడా ఇచ్చినాడు. అంతేకాకుండా యాకోబుకి పన్నెండు మంది సంతానం ఇచ్చినాడు, పన్నెండు గోత్రకర్తలు ఇచ్చినాడు, పన్నెండు మందిని డెబ్బై మంది చేసినాడు. తర్వాత వారిని ఆకాశ నక్షత్రముల కంటే, ఇసుకరేణుల కంటే ఎక్కువగా వారిని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మనం కూడా యాకోబు దేవునిపై ఆశ పెట్టుకున్నప్పుడు, యాకోబు దేవుని యొక్క సహాయం అడిగినప్పుడు మనల్ని కూడా యాకోబులాగా ఇజ్రాయెల్గా మారుస్తాడు. యాకోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అందుకని మనము ధన్యులం కావాలంటే మరి ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. కాబట్టి కీర్తన నూట ఏడు తొమ్మిదిలో దేవుని మాట ఏంటంటే, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. కాబట్టి ఆశగల ప్రాణంని తృప్తిపరిచే దేవుడు, ఆకలి కొనిన మరి ప్రాణమును మేలుతో నింపే దేవుడు. కాబట్టి మనం ఆశ గల ఆశతో దేవుని వైపు చూసినప్పుడు మన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, ఆకలి కొనినప్పుడు మన ప్రాణాన్ని మేలుతో నింపుతాడు. అంతేకాకుండా సామెతలో చూసుకున్నట్లయితే మరి నీ ఆశ భంగం కానేరదు అని దేవుడు మనకు మాట ఇచ్చినాడు. దేవుని విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు మన ఆశలు తీర్చే దేవుడు మరి యెహోవా మాత్రమే. మన ఆశను సఫలం చేసే దేవుడు మరి ఆయన మాత్రమే. కనుక మరి మనము ఆ దేవునిపై ఆశ పెట్టుకోవాలా, అప్పుడు మనము మరి ధన్యులం అవుతాం. కాబట్టి మరి దేవుడు ఆ కీర్తనలో కూడా, సామెతల్లో కూడా చెప్తూ వచ్చినాడు, నీ ఆశ భంగము కానేరదని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనం దేవునిపై ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు మరి మనల్ని ధన్యులుగా చేస్తాడు. దేవుడు ధన్యులుగా చేస్తాడు కనుక మరి మనము దేవునిపై ఆశ పెట్టుకోవాలి. ఆ సామెతలు ఇరవై మూడు పద్దెనిమిదవ వచనములు, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. సామెతలు ఇరవై మూడు పద్దెనిమిదిలో. తర్వాత సామెతలు ఇరవై నాలుగులో కూడా పద్నాలుగు వచనము ఆ సెకండ్ లైన్ లో నీ ఆశ భంగము కానేరదు. కాబట్టి మనము దేవుని పైన ఆశ పట్టుకున్నప్పుడే ఆయన మన ఆశని మరి ఆయన తీరుస్తాడు. మనం ధన్యులం అవుతాం. మన మన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, మరి హృదయాన్ని మేలుతో నింపుతాడు. కాబట్టి ఎవడు యాకోబు దేవుడికి సహాయుడగునో, ఎవడు యాకోబు దేవుడి మీద ఆశ పెట్టుకుంటాడో మరి వాడు ధన్యుడు. కాబట్టి మనము <clears throat> మన ఆశని సఫలం చేస్తాడు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఇది దేవునికి మాత్రమే సాధ్యం. నరుల ద్వారా, మనుషుల ద్వారా మనల్ని తృప్తిపరిచేవారు ఎవ్వరు లేరు. కాబట్టి మనకు యాకోబు దేవుడు సహాయకుడిగా ఉండాలా. యాకోబు దేవుని మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు మన ఆశని మరి ఆయన తృప్తిపరుస్తాడు. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రైజ్.